ఈరోజు మనం క్యారెట్ హల్వా చేస్తున్నాం. క్యారెట్ హల్వా, గులాబ్ జామ్, పాయసం ఇలాంటి కొన్ని రెసిపీస్ ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టవు కదండి. నాకైతే fruit salad with custard my all time favourite. అంతేకాకుండా సగ్గుబియ్యం పాయసం, సగ్గుబియ్యం కీర్ నాకు చాలా ఇష్టం. ఈరోజు క్యారెట్ హల్వా మనం హోటల్ స్టైల్లో చేస్తున్నాం. దానికి కావాల్సింది క్యారెట్ నేను తురుముకున్నాను. క్యారెట్ తురుము ఎంత ఉంటుందో అందులో సగం మనం షుగర్ వేసుకోవాలి. కానీ నేను కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్ మనం వాడుతున్నాం కాబట్టి, హోటల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి. సో పొయ్యి మీద కడాయి పెట్టాను. ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. ముందు నెయ్యి వేసుకొని ఇందులో మనం క్యారెట్ వేసేసుకోవాలి. సమ్మర్ కదా, నెయ్యి కరిగిపోయింది, ఆయిల్ లాగుంది. క్యారెట్ తురుము నెయ్యిలో మంచిగా వేగనివ్వాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం చిన్న మంటలో మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ అది. ఇలా క్యారెట్ని మంచిగా వేయించుకోవాలి. క్యారెట్ వేగిన తర్వాత ఇప్పుడు పాలేసేసుకోవాలి. ఇలా క్యారెట్ మునిగేంత వరకు పాలు వేసుకోండి. ఇందులో మనం కండెన్స్డ్ మిల్క్ కూడా వేస్తున్నాం కాబట్టి మరీ ఎక్కువ పాలు అవసరం లేదు. ఇంట్లో చేసేటప్పుడు చాలామంది ఫుల్ పాలు వేసి బాగా మరిగించి దగ్గరకు వచ్చేంత వరకు చేస్తారు. ఇందులో మనం ఫ్రెష్ కోవా వేస్తున్నాం, కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాం కాబట్టి ఎక్కువ పాలు అవసరం లేదు. జస్ట్ ఇలా క్యారెట్ మునిగేంత వరకు పాలు వేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ పాలల్లో ఉడికిన తర్వాతనే మనం ఇందులో స్వీట్ వేయాలి. మనం ఏ స్వీట్ చేసినా సరే, ఏదైతే చేస్తున్నాం అంటే క్యారెట్ అయినా, రవ్వ అయినా, బాంబినో అయినా, ఏదైనా సరే ఉడికిన తర్వాతనే షుగర్ని యాడ్ చేయాలి. స్వీట్ని లాస్ట్లో యాడ్ చేయాలి. ఇలా క్యారెట్ ఉడికిన తర్వాత నా దగ్గర ఫ్రెష్ కోవా ఉంది. ఇందులో షుగర్ లేదండి, ప్లెయిన్ కోవా వేసుకుంటే చాలా బాగుంటుంది. రిచ్గా మిల్కీ మిల్కీగా బాగుంటుంది అనమాట. వేడికి కోవా మెల్ట్ అయ్యి ఇందులో కలిసిపోతుంది. అలాగే ఇందులో ఇప్పుడు చక్కెర వేసి బాగా మిక్స్ చేసేయండి. న్యాచురల్ క్యారెట్ వేస్తే కలర్ రాదండి, కొంచెం మనం ఫుడ్ కలర్ యాడ్ చేస్తేనే ఆరెంజిష్ కలర్ వస్తుంది. కొంచెం ఇందులో నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా. ఇది ఆప్షనల్ కంప్లీట్లీ, ఉంటే వేసుకోండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఇందులో నేను కొంచెం కండెన్స్ మిల్క్ వేస్తున్నాను. ఇప్పుడు కాస్త దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా దగ్గరగా వచ్చేయాలండి. దగ్గరగా వచ్చిన తర్వాత చివరిలో మనకి కాస్త యాలకుల పొడి, కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తే చాలా బాగుంటుంది. కలర్ కూడా ఇంకొంచెం ఎక్కువ వస్తుంది కుంకుమ పువ్వు వేసిన తర్వాత, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇలాచి పొడి ఎప్పుడు ఇలా లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతే, మరీ గట్టిగా అయ్యేంత వరకే ఉంచకూడదు క్యారెట్ హల్వా, కొంచెం ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ స్టవ్ ఆన్ చేశాను. నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. కొంచెం నెయ్యి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. మీ ఇష్టం, ఇందులో జీడిపప్పు, కిస్మిస్, బాదాం ఏ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కిస్మిస్ ఇంకా జీడిపప్పు రెండు వేస్తున్నాను. జీడిపప్పుని ఫ్రై చేసేటప్పుడు నెయ్యి ఎక్కువ వేడవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కాస్త చల్లగా ఉన్నప్పుడే వేసేయచ్చు. అలాగే కిస్మిస్ కూడా కొంచెం వేస్తున్నా. సమ్మర్లో కిస్మిస్ బాగా దొరుకుతుంది. కిస్మిస్ ఎక్కువగా తింటే చాలా మంచిది, వెయిట్ లాస్ అవుతాం తెలుసా. ఇవి ఫ్రై అయ్యాక అందులో వేసేస్తే అంతే. సో ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని ఇందులో వేసేస్తే యాక్చువల్లీ క్యారెట్ హల్వా అయిపోతుంది. బట్ మనం కొంచెం ప్రజెంట్ చేయాలి. బౌల్లో వేసిన తర్వాత లాస్ట్లో మనం ఇవి యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేయాలి. మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నమాట. అదిరిపోయే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది.